Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమాటా ధరలు, కలికిరి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ధరల విషయానికి వస్తే కనుక చాలా వరకు అయితే దారుణంగా తగ్గిపోయినాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈరోజు సరుకు ఎక్కువ రావటం వల్ల రేట్లు అనేది భారీగా తగ్గాయి అన్నమాట. ఎంతవరకు తగ్గాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్, కలికిరి మార్కెట్ టమాటా ధరలు తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము ఇరవై తొమ్మిదో తారీఖున డిసెంబర్ నెల. ఫస్ట్ అనంతపురం మార్కెట్ ధరలు చూద్దాం ఫ్రెండ్స్. అనంతపురంలో అసలు పొడికాయలు, నాసుకాయలు అసలు రేట్లే పెట్టట్లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే సరుకు ఎక్కువ రావటం వల్ల ఫస్ట్ క్వాలిటీనే నీకు వంద రూపాయలు, నూట పది, నూట ఇరవై వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్ ధరలు అయితే ఇలా ఉన్నాయి. అలాగే కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు చూసుకుంటేనా పది రూపాయల నుంచి అరవై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచినాయి ఫ్రెండ్స్ త్రీ గ్రేడ్ కాయలు. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక అరవై నుంచి వంద రూపాయలు, నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ కలికిరి మార్కెట్ సెకండ్ క్వాలిటీ పదహైదు కిలోల బాక్స్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక నూట యాభై నుంచి రెండు వందలు, రెండు వందల ఇరవై రూపాయలు, రెండు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. కలికిరి మార్కెట్ టాప్ ధర రెండు వందల ముప్పై రూపాయలు. చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు టమోటా ధరలు ఎలా ఉన్నాయో. ఎందుకంటే సరుకు బాగా భారీగా దిగేసింది ఫ్రెండ్స్, అందుకని ధరలు అనేది చాలా డౌన్ అయినాయి. ఇంకా మదనపల్లి మార్కెట్ కూడా సరుకు ఎక్కువగానే దిగిందని తెలుస్తుంది, కానీ ఎంతవరకు ఉంటాయో ధరలు అనేది చూడాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రస్తుతానికి కలికిరి, అనంతపురం మార్కెట్ ధరలు ఇవి. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.